వచ్చింది. హలో హలో హలో
అందరిని వెంటబడి తిరిగినా కాబట్టి నేను ఆ మాట చెప్పగలిగిన. ఈ మాదిరి క్యాంపెయిన్ చేసిన కొంచెం కష్టపడి గెలిచినాడు శివానంద రెడ్డి. తర్వాత
కార్పొరేటర్ సూర్యనారాయణన్న ఈరోజు తెలుగుదేశం పార్టీలో మంచి ప్రభుత్వంతో
కోరుకుంటూ ఆయనకు అందజేస్తున్నాం.
సూర్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా గౌరవ శాసనసభ్యురాలు మాధవి గారికి
అన్నగారికి, ఎమ్మెల్యే మాధవి గారికి నా నమస్కారాలు.
రెండు నిమిషాలు కూర్చుంటే కార్యక్రమం ప్రారంభిస్తారు. కడప నియోజకవర్గానికి సంబంధించి కోరుతున్నాము. ఉషారాణి గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. అలాగే కొత్త ఉదయ్ నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మాధవీరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, మాధవీరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస రెడ్డి.
గత వంద రోజులుగా కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు, మంచి ప్రభుత్వము, ఏ విధంగా ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్న కూటమి ప్రభుత్వాన్ని చూసి అభివృద్ధి మార్గంలో నడిచే ప్రభుత్వంతో మేము కూడా కలిసి నడవాలనే ఆలోచనతో ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటరు సూర్యనారాయణ గారు, అలాగనే వారి సతీమణి మాజీ కార్పొరేటరు ఉషా గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ యొక్క చేరిక ద్వారా ప్రజలు ఏ విధమైన ఆలోచన చేస్తున్నారు, వాళ్ళు వారికి ఎటువంటి ప్రభుత్వం కావాలా, ప్రభుత్వం ఏ విధంగా నడవాలా అనేది ఒక సందేశాన్ని ఇచ్చినట్లయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రజలు ఇచ్చిన తీర్పు అభివృద్ధి కోసం ప్రజలు ఉన్నారనేది తెలియజేశారు. అలాగనే ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క వర్గాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేది ఒక ఫలితాన్ని మనకు తెలియజేశారు. ప్రజలు ఏ విధంగా వాళ్ళ మనసులో మాటను చెప్పారో ఆ విధంగానే కూటమి ప్రభుత్వం ఈరోజు నడుస్తూ ఉంది. ఈ వంద రోజుల్లో ఎంతోమంది పెట్టుబడిదారులు గత ప్రభుత్వాన్ని చూసి భయపడి పారిపోతే ఈ వంద రోజుల్లో ఆ యొక్క పెట్టుబడిదారులందరూ ఈ ప్రభుత్వం సురక్షితంగా ఉంటుంది, మాకు ఈడ రక్షణ ఉంటుందనే ఆలోచనతో మళ్ళా తిరుగు ప్రయాణం చేసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతూ ముందుకు వస్తున్నారు. అలాగనే చంద్రబాబు నాయుడు గారు తన యొక్క పెద్ద ఎక్స్పీరియన్స్తో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కడప జిల్లాకు కొప్పర్తికి పెద్ద ఎత్తున నిధులు తీసుకొస్తూ ఇక్కడ కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆ విధంగా కూడా పనిచేసి పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకున్న పరిస్థితి ఈరోజు మనకు కనపడుతుంది వంద రోజుల్లోనే. అలాగనే మేము కూడా కడప నియోజకవర్గం నుంచి మాకు కూడా పరిశ్రమలు కావాలా, మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి. కడప నియోజకవర్గం హెడ్ ఇప్పుడు హెడ్ క్వార్టర్స్ కడప అనేది ఈ యొక్క కడప జిల్లాకి ఇక్కడ ఇది అర్బన్ అయిపోవడం వల్ల ఎక్కువ మంది జనాభా ఉండడం వల్ల ఇక్కడ ఉపాధికి కోరుకునే యువత ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ కూడా మీరు ఫోకస్ చేయాలని చెప్పి లోకేష్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగనే రేపు రాబో రోజుల్లో కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము ఇక్కడ కూడా ఉపాధి అవకాశాలు పెంపొందించే విధంగా పనిచేయడం కోసం మేమందరం సంసిద్ధంగా ఉన్నాము. అందుకు సహకరించడానికి వచ్చి మా తోడుగా నడవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఇది ఒక పాజిటివ్ మూమెంట్, దీన్ని మనం అందరం స్వాగతించి కడప నియోజక అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరం కట్టుబడి ఉండాలని కోరుకుంటా ఉన్నాను. Thank you very much. వాళ్ళు ఎవరైనా ఎంతటి వారైనా చట్టం తన పని తాను చూసుకొని పోతుంది. చాలా కఠినంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. గత ఐదు సంవత్సరాలు ఇలాంటి దాడులు చేసి ఇలాంటి నేరాలు కోరిన వాళ్ళందరినీ వాళ్ళు నిర్లిప్తంగా వదిలేయడం జరిగింది. ఎన్నో కా కేసులను రఫాదఫా చేయడం జరిగింది. ఆ పాత కేసులు కూడా తిరగదోడుతున్నాము. ఇప్పుడు కొత్తగా నేరాలు చేసిన వాళ్ళకి కఠినంగా వాళ్ళ మీద వ్యవహరించడం జరుగుతుంది. వాటికి కఠిన శిక్షలు కూడా పడడం జరుగుతుంది. కడపని చాలా సేఫ్ జోన్గా ముందుకు తీసుకెళ్తాము. కడప అనగానే మనకు అది అదృష్టమో దురదృష్టమో తెలియదు, కానీ ఇక్కడి నుంచి ఇద్దరు వ్యక్తుల్ని మంత్రులుగా చేసిన ఘనత కడప జిల్లాకు ఉంది. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి కడప అంటే ఒక దోపిడీదారులు, కబ్జాదారులు ఇక్కడ ఉంటారని ఒక బ్యాడ్ నేమ్ తీసుకొచ్చిన ఘనత పాత వైఎస్ఆర్సీపీకి చెందుతుంది, ఆ నాయకుడికి చెందుతుంది. ఆ యొక్క పేరును మార్చి కడపలో శాంతియుతమైన ప్రజలు ఉంటారు, వాళ్ళు ఎంతో ప్రేమతో ఉంటారు, వాళ్ళు చాలా మనకు సహకరిస్తారు. ఇక్కడ ఏ విధమైన ఇలాంటి సంఘటనలు జరగవు. ఇది చాలా ఎవరైనా వచ్చి ఉండడానికి చాలా సేఫ్ జోన్ అనే విధంగా ముందుకెళ్తాము. శాంతి భద్రతలు అనేది ప్రథమ ప్రాధాన్యతగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి అనుగుణంగా ఆ పార్టీలో ఉన్న మేము కానీ, ఈరోజు ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, ఏ వ్యవస్థ కానీ పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.